Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలుగు కామెడీ ప్రపంచంలో ప్రత్యేక స్థానం సంపాదించిన జబర్దస్త్ ఇమానుయల్ గురించి అయితే తెలుసుకుందాం. జబర్దస్త్ ఇమానుయల్ పూర్తి పేరు ఇమానుయల్, ముద్దుగా అందరూ ఇమ్ము అని పిలుస్తుంటారు. ఇమానుయల్ జూన్ ఒకటి హైదరాబాద్లో క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించారు. తన ఏజ్ సుమారు ముప్పై నుంచి ముప్పై సంవత్సరాల వరకు అయితే ఉంటుంది. ఇప్పటి వరకు ఇంకా పెళ్ళి అయితే చేసుకోలేదు. ఇమానుయల్కి ఒక బ్రదర్ అయితే ఉన్నారు. అతని నేమ్ వచ్చేసి వంశీ. తను హైదరాబాద్లో తన డిగ్రీని అయితే కంప్లీట్ చేశారు. మొదట పటాస్ అనే టీవీ షోలో వర్క్ చేసి కమెడియన్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తర్వాత వెంకీ మంకీస్ అనే వెంకీ టీంలో జాయిన్ అయ్యి జబర్దస్త్లో తన కెరీర్ని అయితే స్టార్ట్ చేశాడు. తర్వాత కొంచెం కొంచెంగా మెల్లగా సుడిగాలి సుధీర్ మరియు హైపరాది వంటి ప్రముఖ కామెడీ ఆర్టిస్టులతో కలిసి కూడా స్కిట్స్లలో పాల్గొన్నాడు. తనకి మంచిగా ఫేమ్ తెచ్చిన టీం అయితే వెంకీ మంకీస్ టీం. ప్రజెంట్ తను Jabardasth, extra Jabardasth, Kirik boys Kiladi girls T V షోస్లో అయితే వర్క్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు కేవలం రెండు మూవీస్లో మాత్రమే వర్క్ చేశాడు. అవేంటంటే కొరమీను మరియు గమ్ గమ్ గణేష. ఈ రెండిట్లలో కూడా మంచి కామెడీని అయితే వర్క్ చేశారు. జబర్దస్త్ షోలో తన ప్రత్యేకమైన కామెడీతో ప్రేక్షకుల హృదయాల్లో స్థానం సాధించాడు. తను ఇయర్లీ ఇన్కమ్ వచ్చేసి సుమారు one point four to one point ఎనిమిది కోట్లు అయితే ఉండొచ్చు. ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇమానుయల్ నెలకి సుమారు పన్నెండు పాయింట్ ఇన్స్టాగ్రామ్ ద్వారా నెలకి సుమారు పన్నెండు వేల తొమ్మిది వందల ఇరవై డాలర్ నుంచి పదిహేడు వేల ఆరు వందల డాలర్ వరకు సంపాదిస్తున్నాడు. ఇవి తెలుగులో చూసుకుంటే, మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే సుమారు పది నుంచి పద్నాలుగు లక్షలు. ప్రస్తుతం ఇమానుయల్ హైదరాబాద్లో నివసిస్తున్నాడు. ఇటీవల బిగ్ బాస్ తెలుగు నైన్లో పాల్గొని తన ప్రతిభను అయితే కనపరుస్తున్నాడు. ఇమానుయల్ తను కష్టపడి ప్రతిభతో తెలుగు టీవీ పరిశ్రమలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. మీరు కూడా ఇలాంటి మరిన్ని కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.